ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ సింగిల్ ఎద్దు ఉంది. ఒకటే పట్టుకొచ్చినావు?
ఒకటి అమ్మినా సార్.
ఒకటి దీని జతది అమ్మినావా? ఇప్పుడు దీనికి ఎంత మళ్ళా?
75 చెప్తున్నా.
75,000 సింగిల్ దానికి చెప్తున్నాడు. ఎటు సైడ్ పోయింది పని ఇది?
ఎడమకి.
లెఫ్ట్ సైడ్ ఎడమ పక్క పోతుందంట. మళ్ళీ అడిగిరా దీన్ని?
అడుగుతున్నారు సార్.
ఎంత అడుగుతున్నారు?
65, 64 అడుగుతున్నారు.
65, 64 వేలు అడుగుతున్నారు. నీవే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకున్నావు.
70 అయితే ఎలా?
70,000 అయితే ఇస్తావు. పని మాత్రం ఫుల్ గ్యారంటీ. మన ఊరేది?
6 కొంతలపాడు.
ఆర్కుంతలపాడు, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు?
మద్దిలేటి.
మద్దిలేటిది. ఇది నెంబర్ చెప్పు సార్ నీది.
95
95 02 24
24 98 4 6 4.
98 64. కరెక్ట్ చెప్పినా లేదా?
9 5 2 9 5 0 2 2
95 0. ఏ నీవు జరా గట్టిగా చెప్పు.
9 5 0 2 2 4 9 8 6 4.
ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు.